యెహెజ్కేలు పదహారు అధ్యాయం మొదటి పద్నాలుగు వచనాలు ధ్యానించుకుందాం. మొదటి వచనంలో, మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చింది. పదిహేను అధ్యాయం వరకు మనం ధ్యానించుకున్నాం వరుసగా. సో ఇక్కడ ఇంకో విషయాన్ని యెహెజ్కేలుకి దేవుడైన యెహోవా ఇంకో మాట సెలవిస్తున్నాడు. ఏమని? నరపుత్రుడా, యెరూషలేము చేసిన హేయ కృత్యములను దానికి తెలియజేసి నీవు ఇలాగ ప్రకటింపు. యెరూషలేము చేసిన హేయ కృత్యము. యెరూషలేము దేవుని యొక్క పట్టణము, అక్కడ మందిరం ఉంది, దేవుని ప్రజలు ఉన్నారు, ఆరాధించే స్థలం అది. అక్కడన్నీ దేవునికి హేయమైన క్రియలు వారు జరిగిస్తూ వచ్చారు. వాటిని తెలియజేయమని ఉపమాన రీతిగా ఒక స్త్రీని పోల్చి ఇక్కడ తెలియజేస్తున్నాడు. ప్రభువైన యెహోవా యెరూషలేమును గూర్చి మాట సెలవిచ్చున్నాడు. నీ ఉత్పత్తియు నీ జననమును కనానీయుల దేశ సంబంధమైనవి. నీ తండ్రి అమోరీయుడు, నీ తల్లి హిత్తీయురాలు. నీ జనన విధము చూడగా నీవు పుట్టిననాడు నీ నాభి సూత్రము కోయబడలేదు, శుభ్రమగుటకు నీవు నీళ్లతో కడుగబడలేదు. వారు నీకు ఉప్పు రాయకపోతిరి, బట్ట చుట్టకపోయిరి. ఈ పనుల్లో ఒకటైనను నీకు చేయవలనని ఎవరునూ కటాక్షింపలేదు. నీ యందు జాలిపడిన వాడు ఒకడును లేకపోయెను. నీవు పుట్టినాడే బయట నేలను పారవేయబడి చూడ అసహ్యముగా ఉంటివి. యెరూషలేము ఎటువంటిదంటే అన్ని జనుల మధ్యలో నుండి తీయబడింది. వారు స్వతంత్రించుకున్న కనానులో కూడా అమోరీయులు, హిత్తీయులు, హివ్వీయులు, జెబూసీయులు, యెబూసీయులు వీరంతా ఉన్నారు. వారందరినీ సమూల నాశనం చేయకుండా కొంతమందిని పెట్టుకున్నారు కనుక తిరిగి యెరూషలేము ఏ కృత్యములు చేసింది. అన్ని జనులు ఏ క్రియలు చేస్తారో వారు దేవుని ప్రజలు కూడా అలాగ చేసి హేయ కృత్యాలు అయ్యాయి. సో కాబట్టి వారైతే అన్ని జనులు కానీ అన్ని జనుల దేవతలు కానీ నిన్ను పవిత్రపరచలేవు, నిన్ను ఆత్మీయంగా అలంకరించలేవు. తర్వాత నిన్ను పరలోకం కొరకు పరలోకపు దేవునికి భర్తగా ఉండ ఉండేలాగా భార్యగా ఉండేలాగా నిన్ను సిద్ధపరచలేవు. సో నీ స్థితి ఇంత ఘోరంగా ఉంది. అలాగే మనం ఒక్కొక్కరిగా మనం తీసుకున్నప్పుడు మనము పూర్వమందు హిత్తీయులము, ఇంకెవరంటే అమోరీయులము, మనం కూడా అటువంటి వారు అన్యజనులుగా ఉండినప్పుడు మనము దేవునికి, నిజ దేవుడు, సృష్టికర్త అయిన దేవునికి, పరిశుద్ధుడైన దేవునికి అసహ్యులుగా ఉన్నాం.
అమోరీ.
సమస్త హేయక్రియలు చేసాం. దేవుడి పేరు చెప్పుకుని హేయక్రియలు చేసాం. దేవునికి హేళన కలుగజేసాం. అటువంటి వారిని మనల్ని కూడా ఏం చేశాడంటే పిలుచుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభునందు తానే యేసు రక్తం ద్వారా, సిలువలో కార్చిన రక్తం ద్వారా మనల్ని కడిగి, మనల్ని శుద్ధి చేసి మన పవిత్రపరిచాడు. మనకి ఉప్పు రాశాడు, అంటే నిబంధన చేశాడు. తర్వాత సత్యంలోనికి మనల్ని తీసుకొచ్చాడు. ఆ విధంగా మన నాభి సూత్రాన్ని కోసాడనమాట. దాని అర్థం ఏంటంటే, నాభి సూత్రం కోయబడినప్పుడు ఏమవుతుందో తెలుసా ఝాన్సీ? తల్లి నుంచి బిడ్డ వేరవుతుంది, అంతే కదా. ఆ నాభి సూత్రం ఉన్నంత వరకు కూడా తల్లి ఆహారమే వెళ్తుంది నాభి గుండా. సో కాబట్టి ఎప్పుడైతే కట్ చేశారో తల్లి నుండి ఏమవుతుంది? వేరవుతుంది. తనంతటి తాను జీవించటం, తనంతటి తాను దేవుని మీద ఆధారపడటం, సో ఇవన్నీ కూడా నేర్చుకుంటుంది అన్నమాట. సో మనం కూడా అటువంటి స్థితి నుండి ప్రభువైన యేసుక్రీస్తులో ఇవన్నీ కూడా చేసినప్పుడు చేశారు. అయితే యెరూషలేమును కూడా దేవుడు ఆ విధంగా సిద్ధపరిచినప్పటికీ దేవుడు ఉన్నతమైన ఉద్దేశాలు యెరూషలేము పట్ల, ఇశ్రాయేలు ప్రజల పట్ల కలిగి ఉన్నప్పటికీ వారు అన్ని జనుల ఆచారాలను అభ్యసించి ఎవరు సంతానంగా ప్రవర్తించారు?
మోరీయులు, హిత్తీయులు.
అమోరీయులు ప్రవర్తించారు. మనం కూడా ఇప్పుడు అటువంటి వారిని మనల్ని క్రీస్తు యేసులో విడిపించి తిరిగి దేవుని ప్రజలుగా చేసుకున్నాడు కదా. చూడండి, మొదటి పేతురు రెండో అధ్యాయం తొమ్మిదో వచనం అందరికీ తెలిసిందే.
అయితే మీరు చీకటిలో నుండి
అయితే మీరు చీకటిలో నుండి మనము అయితే మనము చీకటిలో నుండి
ఆశ్చర్యకరమైన తన ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును,
వెలుగులోనికి నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనమును, ప్రజలు.
రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
ఎంత మంచి పేరు వచ్చిందండి. అప్పుడు ఎటువంటి వారు మనం? నీ జనన విధము చూడగా నీవు పుట్టినాడు నాభిసూత్రం ఏం చేయలేదు, నువ్వు వేరు కాలేదు.
కొయ్యబడలేదు.
తర్వాత శుభ్రముటకు నీవు నీళ్లతో, నీళ్ళేంటి వాక్య వాక్యమైన నీళ్లతో కడగబడలేదు.
కడగబడలేదు.
నీకు ఉప్పు రాయకపోతిరి, అంటే నీకు నిబంధనే లేదు. అంతకుముందు పరజనులమై ఉన్నప్పుడు మనం ఎవరు? వాగ్దాన నిబంధన లేని వారు. ఉప్పు దేనికంటే మంచి నైతిక విలువలకి, గుణగణాలకు కూడా రుచికరమైన ఉప్పు. కాబట్టి ఉప్పు తన రుచిని కోల్పోతే ఏమవుతుంది? పడవేయటానికే. అటువంటి మనం రుచి సారం సారం లేని ఉప్పు లాంటి వాడు, రుచి లేని ఉప్పు లాంటి వాడు. సో మనం పారవేయబడటానికే యోగ్యులం. కానీ క్రీస్తు యేసును తిరిగి మనల్ని ఏం చేశాడు? ఉప్పుగా చేశాడు లోకానికి. సో కాబట్టి ఆ విధంగా తర్వాత ఉప్పు రాయకపోతిరి, బట్ట చుట్టకపోతిరి. ఇప్పుడు యేసు ప్రభులో మనకేం చుట్టబడింది? బట్ట. ఆదాము అవ్వలు పాపం చేసినప్పుడు ఏం చుట్టుకున్నారు? ఆకులు కప్పగలుగుతాయా దిగంబరత్వాన్ని? సో అందుకనే దేవుడు ఏం చేశాడు? వారి పాపాన్ని పరిహరించి జంతువును వధించి వాటి చర్మాన్ని తీసి వారికి చొక్కాయలు చేసి, అది దేవుని నీతి. వారి నీతి ఏంటి? ఆకులు చుట్టుకున్నారు. సో తంత్రాలు వాళ్ళంతా తప్పు చేయటం వాళ్ళే కదా, తర్వాత వాళ్ళంతటి వాళ్ళే. సో దేవుని ఏర్పాటులోనికి రావాలి. తప్పు చేసినప్పటికీ కూడా దేవుడు క్షమించడానికి సిద్ధమైన మనసు కలిగిన వాడు కనుక ఏదో సాతాను మోసగించాడు, మోసపోయామని చెప్పుకుంటూ దేవుని దగ్గర యథార్థంగా తప్పు ఒప్పుకుంటే తన పరిష్కారం చూపిస్తాడు. అయినప్పటికీ వాళ్ళు వివిధమైన తంత్రాలు చేసుకుని సొంత ప్రయత్నాలు చేసి సొంత నీతిని బట్టి ఆకులు చుట్టుకున్నప్పటికీ ఆకులు ఉంటాయి. ఎన్ని రోజులు ఉంటాయి ఆకులు కదా? ఉంటాయండి. దోమలు కుడతాయి, అన్నీ కుడతాయి. కాబట్టి అటువంటి పరిస్థితి నుంచి విడిపించాడు. ఇప్పుడు క్రీస్తునే మనకు వస్త్రంగా ధరించాడు. రక్షణ వస్త్రం, పర ప్రశస్త వస్త్రంగా ధరించాడు. వాళ్ళకి ఏ వస్త్రం ధరించబడింది? వాళ్ళ పాప పరిహారం కొరకు వధింపబడిన జంతువు యొక్క చర్మాన్నే చొక్కాయిలుగా చేసి వారికి తొడిగించాడు. ఇప్పుడు మన పాప పరిహారకుడైన యేసుక్రీస్తు ప్రభు ఏమి వధింపబడి ఆయనే మనకేమయ్యాడు? ఇప్పుడు వస్త్రమయ్యాడు. యేసు రక్తంలోనే మనం కడుగుబడ్డాం అదే యేసు ప్రభు నన్ను అంగీకరించిన తర్వాత మనం ఏం చేసామండి? మన నాభి సూత్రం కోయబడింది. లోకం నుంచి ఏమయ్యాం మనం? వేరయ్యాం. అది సంగతి. వేరై వేరై ప్రభుతో కలుసుకున్నాం, సంఘంతో కలుసుకున్నాం, పరిశుద్ధుల సహవాసం కలిగి ఉన్నాం. ఈ పనుల్లో ఒకటైనను ఐదవ వచనం, నీకు చేయవలనని ఎవరినూ కటాక్షింపలేదు. అంతకుముందు ఎవరైనా ఉన్నారండి యేసు తప్ప ఇంకెవరైనా లేరు. కాబట్టి దాని నుంచి మనల్ని వేరు చేశాడు. నీ అందు జాలిపడివాడు ఒకడు లేడు, లేకపోయాను. నీవు పుట్టిననాడే బయటనేలను పారవేయబడి అసహ్యముగా.
మన పిల్లల్ని భౌతికంగా చూసినప్పుడు ఇంత శ్రద్ధ తీసుకుంటాం కదా, అయితే మనం ఆత్మీయంగా చూసినప్పుడు మనం పుట్టినప్పుడే ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. ఆత్మీయంగా, భౌతికంగా ఉన్న వాటిని ఆత్మీయంగా కూడా తీసుకోవాలన్నమాట. ఆరో వచనం, అయితే నేను నీ వద్దకు వచ్చి రక్తంలో పొర్లుచున్న నిన్ను చూసి నీ రక్తంలో పొర్లి ఉన్న నీవు బ్రతుకుమని నీతో చెప్పితిని, నీవు నీ రక్తములో పొర్లి ఉన్నను బ్రతుకుమని నీతో చెప్పితిని. మరలా మరియు నేల నాటబడిన చిగురు వృద్ధి అగినట్లు నేను నిన్ను వృద్ధిలోనికి తేగా నీవు ఎదిగి పెద్దదానివై ఆభరణ భూషితురాలవుతివి వైతివి, దిగంబరవై వస్త్రహీనముగానున్న నీ స్తనము నీకు స్తనములు ఏర్పడెను, తల వెంట్రుకలు పెరిగెను. తిరిగి అటువంటి పరిస్థితుల్లో ఉన్న యెరూషలేముని లేక ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా తిరిగి ఏం చేశాడంటే రక్తంతో పొరుచున్న దాన్ని, చనిపోవటానికి సిద్ధంగా ఉన్నదాన్ని బ్రతికించాడు. మనం కూడా లూకా సువార్తలో పదో అధ్యాయంలో యెరూషలేము నుండి యెరికోకి ఒక వ్యక్తి ప్రయాణమే వెళ్తున్నాడు కదా, పదో అధ్యాయం ముప్పై ఒకటి నుంచి ఉంటుంది. అయితే దొంగల చేత కొట్టబడ్డాడు, ఆల్మోస్ట్ రక్తంతో పొర్లుచున్నాడని చెప్పవచ్చు అన్నమాట. కాబట్టి తన గాయాలను కట్టేవారు, తను బ్రతికించేవారు ఎవరు లేరు. యేసు ప్రభు ఒకవేళ రాకపోతే ఆయన పరిస్థితి ఏమైంది? చనిపోయేవాడు. ఎందుకంటే లేవీయుడు వచ్చాడు, యాజకుడు వచ్చాడు, వాళ్ళు ఏమైనా చేయగలిగారా? జాలి ఉందా వాళ్ళకి? కనికరం ఉందా? పట్టింపు ఉందా? బాధ్యత ఉందా? లేదు. కానీ వాటినే నమ్ముకుంటూ కూర్చున్నారు వీళ్ళు. ఈయన ఆ పరిస్థితి తెచ్చుకునే వరకు దేన్ని నమ్ముకున్నాడు? మా లేవీయుడు వస్తాడు, వచ్చి నన్ను చూస్తాడు అనుకున్నాడు. లేకపోతే మా యాజకుడు వస్తాడు, నన్ను చూస్తాడు అనుకున్నాడు. వాళ్ళిద్దరు వచ్చారండి. ఎవరిని నమ్ముకున్నారో వాళ్ళు రారు. కాబట్టి అందుకనే యేసు ప్రభువే వచ్చాడు. వచ్చిన తర్వాత ఈయన ఎవరు? కొత్త దేవుడు అంటారు. కొత్త దేవుడు కాదే బాబు, నేను పుట్టించిన దేవుడే, నువ్వు చచ్చిపోతుంటే బ్రతికించడానికి వచ్చిన దేవుడే. లోకం ఎవరి మూలంగా కలిగింది? ఆయన. అయితే లోకం ఏం చేయలేదు? ఎక్కడుందన్నమాట చెప్పు. రేపు త్వరగా. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పద పదవచనం. సరే చదువు చదవండి ఎవరన్నా.
ఆయన లోకంలో ఉండెను.
ఆయన అంటే ఎవరు? మీ ఆయన యేసు ప్రభు.
కాదు.
యేసు ప్రభు లోకంలో ఉండెను.
లోకం ఆయన మూలంగా కలిగెను.
ఎవరి మూలంగా కలిగిందంటే ఆయన అంటే యేసు ప్రభు పెట్టు.
ఆయన మూలంగా. క్రీస్తు యేసు ప్రభు.
ఆయన ప్లేస్లో ప్రొనౌన్ ఉంది, ప్రాపర్ నౌన్ పెట్టు. ఆయన మూలంగా లోకం ఎవరి మూలంగా కలిగింది?
క్రీస్తు ప్రభువారి మూలంగా కలిగెను.
యేసు ప్రభు మూలంగా కలిగింది.
కానీ లోకం ఆయనను తెలుసుకొనలేదు.
తెలుసుకోలేదు, కానీ తెలుసుకోలేదు. తర్వాత
ఆయన తన స్వకీయ స్వకీయముల యొద్దకు వచ్చెను.
స్వకీయములు కాదు, స్వకీయుల యొద్దకు వచ్చెను.
స్వకీయుల యొద్దకు వచ్చెను. ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు.
అంగీకరింపలు. ఎవరు స్వకీయులు? వీళ్ళే, ఇశ్రాయేలు, ఇశ్రాయేలే, యెరూషలేములో వాళ్ళే.
ఇశ్రాయేలు.
అక్కడే చంపారు, అక్కడే సెలువు వేశారు కదండి. మళ్ళీ అక్కడికే రాబోతున్నాడు యేసు ప్రభు కూడా. తన రాజ్యాన్ని అక్కడి నుంచే మళ్ళీ ఆరంభిస్తాడు. తర్వాత తన్ని అందరూ అంగీకరించరో వారందరికీ దేవుని పిల్లలు ఒకటిగా ఆయన అధికారం
అధికారం
అధికారం ఇచ్చారు.
అనుగ్రహించాడు. ఇప్పుడు మనం మనం ఎవరు అండి? ఇశ్రాయేలు తృణీకరించారు.
దేవుని
అమోరీయుల జాతి అంటే, హిత్తీయుల జాతి అంటే మనం ఇదే ఏం చేసాం? క్రీస్తుని అంగీకరించాం. అంగీకరించి ఏమేమి తిరిగి దేవుని పిల్లలు. We are no more అమోరీయులు, ఇక మనం హిత్తీయులు, హివ్వీలు, లేకపోతే అన్యజనులు, శరీర సంబంధులు, లోక సంబంధులు, దెయ్యం సంబంధులు కాదు. పూర్తిగా మారిపోయింది అన్నమాట. కేవలం యేసు ప్రభునందు విశ్వాసం ఉంచు. అది కంటిన్యూ అవ్వాలి, అంతకంతకు బలపడాలి. ఇక్కడ బలపడింది చూడండి, ఏడవ వచనం చూసినప్పుడు ఇక్కడ తర్వాత గ్రోత్ వచ్చింది. దేవుడు ఆ విధంగా చేసిన తర్వాత ఏడవ వచనంలో నేల నాటబడిన చిగురు వృద్ధి ఎగునట్లు నేను నిన్ను వృద్ధిలోనికి తేగా నీవు ఎదిగి పెద్దదానివై ఆభరణ భూషితురాలు అయితివి. దిగంబరవై వస్త్రహీనముగానున్న నీకు స్తనములు ఏర్పడును, తల వెంట్రుకలు. ఇప్పుడు ఏమైందండి? ఆభరణ భూషితమగు వస్త్రాలని ఇచ్చారు కదా. చూడండి, కీర్తన కీర్తన నలభై ఎనిమిది రెండు రెండు నలభై ఎనిమిది రెండు చూడండి.
ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సీయోను పర్వతము రమ్యమైన ఎత్తుగల చోట ఉంచబడి సర్వభూమికి సంతోషకరముగా ఉన్నది. దాని నగరులలో దేవుడు ఆశ్రయముగా ప్రత్యక్షమగుచున్నాడు. రాజులు కూడిరి, వారు ఏకముగా కూడి కూడి వచ్చిరి. వారు దాన్ని చూచిన వెంటనే ఆశ్చర్యపడి పడిరి, భ్రమపడి త్వరగా వెళ్ళిపోయిరి. వారు అచ్చటనుండగా,
పదవ పదవ వచనం చదవండి.
దేవా, నీ నామము ఎంత గొప్ప ఎంత గొప్పదో, నీ కీర్తియు భూద భూ భూదిగంతముల వరకు అంత గొప్పది.
నలభై రెండు చదవు, నలభై రెండు రెండు.
నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది.
ఓకే, ఒక్క నిమిషం. నలభై నలభై ఐదు నలభై ఐదు నలభై ఐదు రెండు చదవండి.
నలభై ఐదు. నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు, నీ పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నది. కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును.
యేసు ప్రభుని గురించి ఇది ఉందన్నమాట. తర్వాత పన్నెండవ వచనం చదవమ్మా. తర్వాత పదవ వచనం నుంచి చదువు.
కుమారి, ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము. నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము.
ఎవరిని మర్చిపోవాలండి?
నీ జనమును నీకు
రెండవ వచనంలో యేసు ప్రభువు ఉంటే పదవ వచనం నుంచి ఎవరున్నారని కుమారి అంటే దేవుణ్ణి ఎరిగిన వారు, యేసు ప్రభుని అంగీకరించిన వారు, పాత నిబంధనలో ఉన్న భక్తులకు కూడా గుర్తుగా ఉంది. కుమారి ఆలకించము, ఆలోచించి చెవియొగ్గము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువము, నీ రాజు
మరువు. నీ ప్రభు ఈ రాజు నీ ప్రభువు అతడు సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించు.
అతడు నీ సౌందర్యమును.
కోరిన
మనకేం సౌందర్యం ఉంది? ఏ సౌందర్యం ఉందండి? ఇప్పుడు వచ్చింది. యేసు ప్రభుని అంగీకరించడం ద్వారా ఏమొచ్చింది? నీతి వచ్చింది, పరిశుద్ధత వచ్చింది కదా. అది యేసు రక్తంలో కడిగి మనల్ని పవిత్రపరిచాడు, నీతిమంతులుగా తీర్చాడు. సో కాబట్టి అలాగా ఎదగటం మొదలైంది. అయితే ఇక్కడ కనుక నీకు అవమానం కలగకుండా నిన్ను పెండ్లి చేసుకుని, ఎనిమిదో వచనం, మరియు నేను నీ యొద్దకు వచ్చి నిన్ను చూడగా ఇష్టము పుట్టించు ప్రాయము నీకు వచ్చి ఉండెను కనుక నీకు అవమానం కలగకుండా నిన్ను పెండ్లి చేసుకుని నీతో.
నీతో
యేసు ప్రభు రెండోసారి వచ్చినప్పుడు మనల్ని అందరినీ ఏం చేస్తాడు? అప్పటి వరకు మనం ఏం చేయాలి? ఎదగాలి. ఏది ఒక చెట్టు చిగురించి ఎదిగినట్టు ఫలాలు ఇచ్చేటట్లుగా మనం అందరం కూడా ఏం చేయాలండి? ఆభరణాలు ధరించిన ప్రాయంలోనికి రావాలి. వచ్చిన పెళ్లి చేసుకోవటానికి. ఇప్పుడు పెళ్ళి ఎప్పుడంటే అప్పుడు చేస్తారా? పెళ్ళి ఎప్పుడంటే అప్పుడు ఎప్పుడు చేస్తారండి? తగిన ప్రాయం రావాలి, ప్రాయ ప్రాయం ఆ సమయం ఆ వయసు రావాలి కదా. ఎందుకంటే ఆ వయసులో అందరూ కూడా పెళ్లి చేసుకోవటానికి పురుషుడే కానీ స్త్రీ కానీ వృద్ధి చెందాలి. సో అలాగా ఈ లోకంలో మనల్ని పెట్టి మనల్ని ఏం చేస్తున్నాడు? వృద్ధి చెందిస్తున్నాడు. కాబట్టి మనం ప్రభుని పెళ్లి చేసుకోవటానికి సిద్ధపడాలి. రెండో రాకడలో ఎదిగిన స్థితిలో ఉండాలి. కానీ సో హేయమైన క్రియ క్రియల వైపు వెళ్ళిపోతూ ఆ పాత యెరూషలేంలాగా ఉండకూడదు. అప్పుడు తొమ్మిదవ వచనం, నేను నీళ్లతో నిన్ను కడిగి నీ మీద ఉన్న రక్తమంతయు తుడిచి నిన్ను నూనెతో అంటితిని. నూనెతో అంటితిని. ఇప్పుడు మనల్ని పరిశుద్ధాత్మతో అభిషేకించాడు. పరిశుద్ధాత్మ పవిత్రపరచబడిన వారిలోనే ఉంటారన్నమాట. ఎవరు ఎవరంటే వారిలో ఉండరు. ఆ పరిశుద్ధాత్మ మనల్ని నడిపిస్తాడు, మనకు బోధిస్తాడు, మనల్ని బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు. యేసు ప్రభు కొరకు పెళ్లి కుమార్తెగా మనల్ని సిద్ధపరుస్తాడు. కాబట్టి పదవచనం, విచిత్రమైన
కుట్టు పని చేసిన వస్త్రమును ధరింపజేసితిని.
చేసుకుని ధరి వస్త్రం నీకు ధరింపచేసి తిని
సన్నమైన ఎర్రని చర్మముతో చేయబడిన పాదరక్షలు నీకు తొడిగించితిని. సన్న సొగసైన బట్ట నీకు వేయించితిని, నీకు పట్టుబట్ట ధరింపజేసితిని. మరియు ఆభరణముల చేత నిన్ను అలంకరించి, నీ చేతులకు కడియములను పెట్టి, నీ మెడకు గొలుసులు తగిలించి, నీ చెవులకును ముక్కుకును పోగులను, నీ తలకు కిరీటమును పెట్టించితిని. ఇలాగు.
చూసారండి, ఇంత చేశాడు. కాబట్టి కిరీటం ఘనతకి గుర్తుగా ఉంది, లేకపోతే రాకుమార్తెకి గుర్తుగా ఉంది. యేసు ప్రభు రాజు అయితే, రక ప్రభువులకు ప్రభు అయితే మనం ఆయన భార్యగా రాణి అవుతాం, రాకుమార్తె అవుతాం. ఆయన ప్రిన్స్ అంటే మనం ప్రిన్సెస్ అవుతాం. అలాగా ఇవన్నీ కూడా క్రీస్తు యేసులో చేశాడు. ఇశ్రాయేలు కూడా దీనికి సాదృశ్యంగా అన్ని మేలులు చేస్తే వారు దేవుని కొరకు సిద్ధపడలేదు, కానీ దేవునికి విరోధమైన క్రియలు చేస్తూనే వచ్చారన్నమాట. సో పదమూడవ వచనంలో ఇలా బంగారుతోనూ వెండితోనూ నేను నిన్ను అలంకరించి సన్నపు అవిసెనార బట్టలు అంటే నీతి క్రియలు చేయటానికి మనకి కొన్ని క్రియలు ఇచ్చాడు అనమాట. సో ఆరాధన కూడా దేవుని చెప్ప దేవుని మహిమపరిచే క్రియ, ప్రార్థన చేయటం, ఇతరుల కొరకు సువార్త చెప్పటం, ఇవన్నీ కూడా. సో దేవుడు మనకిచ్చిన సామర్థ్యాన్ని బట్టి, తలాంతులు వరాలను బట్టి సేవ చేయటం ఈ సన్నపు నారు బట్టలకి గుర్తుగా ఉంది. నీకు ధరింపజేసి గోధుమలు, తేనెలు, తేనెయు నూనెయు నీకు ఆహారముగా.
ఈయగా నీవు మిక్కిలి సౌందర్య.
సో గోధుమ, మంచి గోధుమలు దేవుని వాక్యానికి గుర్తుగా ఉంది, తేనె వాక్యానికి గుర్తుగా ఉంది, నూనె నూనె పరిశుద్ధాత్మ గుర్తుగా ఉంది. ఆహారం ఇయ్యగా నీవు మిక్కిలి సౌందర్యవతివై రాణి వగునంతగా అభివృద్ధి నొందితివి, రాణివంతగా అభివృద్ధి నొందితివి. నేను నీకు అనుగ్రహించిన నా ప్రభావం చేత నీ సౌందర్యము పరిపూర్ణము కాగా అన్ని జనులు దాన్ని చూచి నీ కీర్తిని ప్రశంసించుచు వచ్చిరి. ఇదే ప్రభువు ఎటువంటి స్థితి నుండి ఎటువంటి స్థితిలోకి తీసుకొచ్చాడండి క్రీస్తు యేసులో. ఇదంతా మనకి చెందుతుంది. పాత యెరూషలేము చరిత్ర అయిపోయింది. ఇప్పుడు నూతన యెరూషలేముకి మనల్ని సిద్ధపరుస్తున్న మన ప్రభు యేసుక్రీస్తులో ఇవన్నీ కూడా మనకు వచ్చినాయి. ఎంతవరకు ఎదగాలంటే మనం అన్ని అన్ని జనులు కూడా ప్రశంసిస్తారు. ఈ వ్యక్తులు ఎంత మారిపోయారు, ఎంత ఆశీర్వదింపబడ్డారు, ఎంత ధన్యులయ్యారు అని చెప్పే స్థాయిలోనికి క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచడం ద్వారా దేవుడు మనల్ని తీసుకొచ్చాడు. ఇటు ధన్యత యేసుక్రీస్తునందు దేవుడు మనకిచ్చినందుకు దేవుని మనం ఆరాధిస్తాం. ఆరాధనలోకి వెళ్దాం.